నమస్తే, welcome to news eight. Dasara Deepavali పండుగ సందర్భంగా అద్భుతమైన ఆఫర్లు అందిస్తున్నట్టు R K digital షాపీ అధినేత వెంకట్రామరెడ్డి తెలిపారు. అనంతపురం నగరంలోని శ్రీకంఠం సర్కిల్లో ఉన్న R K digital షాపీలో కస్టమర్లకు దశాబ్దాలుగా నాణ్యమైన సేవలు అందిస్తున్నట్టు చెప్పారు. ఆఫ్టర్ సేల్స్ సర్వీసెస్ కూడా నాణ్యంగా అందిస్తున్నట్టు ఆయన పేర్కొన్నారు. పండుగ సందర్భంగా కస్టమర్లు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్థాపించిన R K digital షాపీ నిరాటంకంగా కస్టమర్లకు నాణ్యమైన సేవలను అందిస్తోందని వెంకట్రామరెడ్డి చెప్పారు. తమ వద్ద అన్ని రకాల కార్పొరేట్ కంపెనీల బ్రాండ్లు అందుబాటులో ఉంటాయని కస్టమర్లకు తెలిపారు. అన్ని రకాల ఫైనాన్స్ సదుపాయం ఉందని తెలిపారు. కస్టమర్లు ఒక్క రూపాయితో షాపుకు వచ్చి ఇష్టమైన వస్తువు కొనుగోలు చేయొచ్చని వెంకట్రామరెడ్డి సూచించారు. సంప్రదించవలసిన నెంబర్ తొమ్మిది తొమ్మిది ఆరు ఆరు రెండు నాలుగు ఐదు ఒకటి ఒకటి ఎనిమిదిగా తెలిపారు.
R K digital shop, Anantapur Srikantham circle. మేము పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఎలక్ట్రానిక్స్ బిజినెస్ చేస్తున్నాము. మేము వ్యాపారం ఎలక్ట్రానిక్స్ బిజినెస్ చేస్తున్నాము. దాదాపు ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గర అవుతుంది. మ్యాక్సిమం నా నాణ్యమైన వస్తువులే అమ్ముతున్నాము. మంచి సర్వీస్ ఇస్తున్నాము. కస్టమర్కి ఏం చెప్పామో అదే సర్వీస్ ఇస్తున్నాము. ప్రతి సంవత్సరం దసరా దీపావళి టైంలో ప్రతి కస్టమర్కి హోమ్ థియేటర్ డిటిహెచ్ ఆఫర్ పెడుతున్నాము. మామూలుగా ఒక సంవత్సరం గ్యారెంటీ ఉండేది, మూడు సంవత్సరాలు గ్యారెంటీ పెంచుతున్నాం కంపెనీ. మా దగ్గర వచ్చేసి ఎల్జీ ఉంది, సోనీ ఉంది, శాంసంగ్ ఉంది, మెడ్జ్ అనే కంపెనీ ఉంది, ఇంటెక్స్ ఉంది, స్కైవర్త్ ఉంది, వర్ల్పూల్ ఉన్నాయి, లాయిడ్ ఉంది, వాషింగ్ మిషన్లు ఉన్నాయి, తర్వాత ఫ్రిడ్జ్లు ఉన్నాయి, మిక్సీలు ఉన్నాయి, కుక్కర్లు ఉన్నాయి, గ్రైండర్స్ ఉన్నాయి. మొత్తం ఆల్ స్మాల్ అప్లయన్సెస్ అన్నీ అన్నీ దొరుకుతాయి మా దగ్గర. ప్రతి టీవీ కొన్న వ్యక్తికి హోమ్ థియేటర్ డిటిహెచ్ ఆఫర్ ఇస్తున్నాము. తర్వాత మళ్ళా బజాజ్ ఫైనాన్స్ ఉంది, హెచ్డిబి ఫైనాన్స్ ఉంది, ఐసి హెచ్డిఎఫ్సి ఉంది, ఐడిఎఫ్సి ఉంది. ఒక్క రూపాయితో రండి, మీకు కావాల్సిన వస్తువు తిరిగి వెళ్ళండి. సర్వీస్ కూడా మూడు సంవత్సరాలు టీవీకి ఇస్తున్నాము, పది సంవత్సరాలు ఫ్రిడ్జ్కి ఇస్తున్నాము, పది సంవత్సరాలు వాషింగ్ మిషన్కి ఇస్తున్నాము. ఈ ఆఫర్లు వచ్చేసి మనకు దీపావళి వరకు నడుస్తూనే ఉంటాయి. ప్రతి ఐదు రోజులకు ఒకసారి లక్కీ డ్రా వేస్తుంటాము, కూపన్స్ వేస్తుంటాము. ప్రతి కొను కొనుగోలు దాని మీద ఒక వస్తువు ఫ్రీ ఇస్తున్నాము. ప్రతి కొనుగోలుదారునికి ఒక ఉచితంగా ఒక గిఫ్ట్ ఇస్తున్నాము. ఈ థర్టీ టూ ఇంచెస్ ఎల్ఈడి పద్నాలుగు తొమ్మిది తొంభైకి హోమ్ థియేటర్, డిటిహెచ్, స్టెబిలైజర్ మూడు ఫ్రీ ఇస్తున్నాము. ఆరు నెలలు డిష్ డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే నలభై మూడు ఇంచుల టీవీకి కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే ఇరవై వేల రూపాయలకు హోమ్ థియేటర్, డిటిహెచ్, స్టెబిలైజర్ మూడు ఇస్తున్నాము. ఎల్జీకి వచ్చేసి cash back offer twenty percent cash back offer కూడా ఇస్తున్నాము. శామ్ సోనీకి కూడా ఇరవై ఐదు పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము.
వారంటీ కూడా మూడు సంవత్సరాలు వారంటీ కూడా ఇస్తున్నాము. ఎక్కువ ఎక్కువ మార్కెట్ ఎల్జీ ఎక్కువ మార్కెట్ ఉంటుంది, తర్వాత సోనీ ఉంటుంది. ఏదైనా కొత్త బ్రాండ్ ఆహ్వా ఆహ్వానించమని చెప్తాము. ఎందుకంటే స్టార్టింగ్ రేట్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ మేము ఎక్కువ పెట్టింటారు, కొంచెం బాగా సేల్ పెరిగేకి వాళ్ళు ఆఫర్స్ ఇస్తుంటారు. మేము ముందు నుంచి వ్యాపారంలో ఉన్నాం కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, సర్వీస్ బాగా ఇస్తున్నాము. ఆన్లైన్ రేట్లకే మేము ఆన్లైన్ కంటే తక్కువ ఇస్తున్నాం రేట్లు కూడా. వ్యాపారాలు మాలాంటి వ్యాపారాలు కొంచెం దెబ్బతింటున్నాయి పెద్ద పెద్ద షాపులు రావడం వల్ల. మేము వాళ్ళకంటే ప్రైస్ కూడా తక్కువ ఇస్తున్నాము. సర్వీస్ కూడా బాగుంటుంది. వాళ్ళ దగ్గర పోతే ఆన్లైన్ సర్వీస్ అంటారు, చదువు రాని వాళ్ళు ఉంటారు, చదువు వచ్చే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పడతారు. మేమైతే దగ్గరుండి సర్వీస్ కస్టమర్ కేర్ ఫోన్ చేసి డోర్ సర్వీస్ ఇస్తున్నాము. మాతో పాటు పిల్లలకి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం మేము. అందుకు మాలాంటి షాపులు మీరు ప్రోత్సహించండి.